మాధవ మహాలక్ష్మి దగ్గరికి వచ్చి నిజంగానే మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని మేమందరం అనుకుంటున్నామమ్మా. ఎందుకు అంటే మా ఇంటికి ఒక శాపం ఉంది, ఈ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు ఉండరు అని అందరూ నమ్ముతున్నారు. కానీ నువ్వు వచ్చిన తర్వాత ఈ ఇంటికి ఒక మహాలక్ష్మి వచ్చిందనే మేము అందరం నమ్ముతూ ఉన్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మహాలక్ష్మి మాత్రం మీ మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చక్రి అయితే మహాలక్ష్మిని ఆపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మాధవ మాత్రం ఆగ్రా నువ్వు, తను ఏదో చెప్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే నేను ఉన్నది ఒక్క రాత్రే, కానీ ఈ ఇంట్లో మీ అందరూ నన్ను చాలా బాగా చూసుకున్నారు. కానీ మీకు ఒక విషయం చెప్పాలి, నేను మీ తమ్ముడిని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, అలాగే లెగిచిపోయి మీ తమ్ముడితో నేను ఇక్కడికి రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మాధవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహాలక్ష్మి మాత్రం అవును ఇదంతా ఒక దినిలాగా జరిగిపోయింది, కానీ మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, అలాగని మేము ఇష్టపడి కూడా పెళ్లి చేసుకోలేదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మాధవకు మొత్తం నిజం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మాధవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మహాలక్ష్మి వైపు అలాగే చక్రి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు.